ఏం చేస్తున్నారు నాన్న మీరు అసలు?
ఇది Ambuja cement company.
Ambuja cement కంపెనీయా? అసలు ఇవన్నీ ఎక్కడ?
మీకు టీ షర్ట్స్ కావాలంటే మా నేను చెప్పండి, అప్పుడు ఇస్తాను.
Welcome to Welcome to Chhatrapati Enterprises.
కాదు, ఇప్పుడు అంబుజా సిమెంట్ అని ఉంది, ఛత్రపతి ఎంటర్ప్రైజెస్ ఎందుకు వచ్చింది మా?
స్పెల్లింగ్ చెప్పండి.
షాప్ కాబట్టి.
మీ తాతయ్య షాప్.
తాతయ్య పెట్టిండు.
ఎక్కడుంది అది?
అదా?
ఆ,
కమలాపూర్.
కమలాపూర్లో ఉందా? సరే, మరి అంబుజా సిమెంట్ ఎందుకు తీసుకొచ్చారు టీ షర్ట్?
షాప్ వాళ్ళు ఇస్తారు.
షాప్ వాళ్ళు ఇస్తారా? షాప్ వాళ్ళు అది అంబుజా సిమెంట్ సేల్ చేస్తాం కదా, సో promotions లాగా అనమాట. T shirts and cap.
Cap. వాళ్ళ గురించి.
ఇదిగోండి చూడు, వీడైతే ఇంకా సెర్చ్ చేసి అన్ని తీస్తా ఉన్నాడు. చూడండి, సో మెనీ క్యాప్స్ ఉన్నాయి ఇక్కడ. బబ్బీ, ఇంకేదో తీసుకొచ్చావు కదా ఇప్పటి వరకే? బుక్ చూపించు.
సిటీస్ పెంటానిక్ పెన్.
ఇదిగోండి, ఇలా book, Ambuja cement book, Ambuja cement cap.
Pentonic.
Ambuja cement.
Ambuja cement T shirt and శాల్వా. శాల్వా ఎక్కడిదిరా? అదిగో, లాస్ట్ టైం మీటింగ్లో అంట శాల్వా వేసారంట మా డాడీకి. ఇంకా గ్లాస్ ఏది బబ్బీ? ఇదిగోండి, అన్నిటికంటే హైలైట్ ఇది. మా బబ్బీ మిల్క్ తాగడం కోసం అని ఇచ్చారట Ambuja cement glass.
మన బుక్కుగా.
Wow, Ambuja cement promotion మీకు ఒక డ్యాన్స్ స్టెప్ కూడా లభిస్తుంది అనమాట.
అంబుజా కొత్త బాయ్.
అంబుజా కొత్త అబ్బాయి అట. అంబుజా కొత్త అబ్బాయి అమ్మ, అంబుజా సిమెంట్ కాదు, ఈ అంబుజా కొత్త అబ్బాయి. అరే, ఇదేంట్రా మరి? అది అంబుజా కాదు, బిర్లా, బిర్లా సిమెంట్. చూడండి, మా ఇంట్లో మొత్తం. అదేమిటి అంబ్రిల్లా ఏంటి మరి? అంబ్రిల్లా కూడా అంబుజా సిమెంట్ వాళ్ళదేనా? అన్నీ మాకు సిమెంట్ ప్రమోషన్సే అనమాట. ఇక్కడ ఇంట్లో మొత్తం సిమెంట్కి ఫ్రీగా వచ్చిన సామాను కదా.
అంబ్రెల్లా.
బాగున్నాయి మీకు టీ షర్ట్స్. హల్దీ డ్రెస్సెస్ కావాలంటే please contact me. Haldi T shirts అన్నీ లభించును.
యా.
కదా?
Welcome to Chhatrapati Enterprises second time.
Second time haldi dresses, <laughs> haldi caps, డ్రెస్సెసే కాదమ్మా, హల్దీ క్యాప్స్ కూడా ఉంటాయి ఇక్కడ.
క్యాప్లు.
మా కలెక్షన్లో హల్దీకి సంబంధించిన టీ షర్ట్స్ అండ్ క్యాప్స్ అతి తక్కువ ధరలో లభించును.
బుక్లు. ఇంకొక promotion.
Books, okay. ఓ, ఇంతకుముందు స్మాల్ వన్, ఇప్పుడేమో బిగ్ వన్.
అమ్మమ్మ, ఈ క్యాప్.
అంబ్రెల్లా మంచిగా.
ఇంకేమున్నాయి నాన్న అందులో? మా మమ్మీ చూడండి, ఇదిగోండి ఇవన్నీ క్యాన్లో వేసి పెట్టి, అందరేమో పిండి వంటలు అప్పాలు అలాంటి క్యాన్లో వేసి పెడితే మా mummy Ambuja cement T shirts caps అవి ఇలా క్యాన్లో వేసి పెట్టింది అనమాట.
రెండు కార్డులు
ఇది ఎదురా గ్లాస్, ఇదిగోండి ఇంతకుముందు చూపించా కదా.
యా, మిల్క్ తాగుతాడు.
Go back. Milk తాగడానికంట చూడండి.
ఎస్, గుటుకుం గుటుకుం గుటుకుం
ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి ఇచ్చారు, అది మా మమ్మీ ఆల్రెడీ యూజ్ చేస్తుంది.
గుటుకుం గుటుకుం గుటుకుం.
ఎందుకు యూజ్ చేస్తుంది ఏంటి అనేది నేను తర్వాత చూపిస్తా. ఫస్ట్ అయితే చూడండి ఇది ఒకటి గ్లాస్ మాత్రం ఫుల్ బందోబస్తు గట్టిగా ఉంటుంది అసలు.
నో,
స్ట్రాంగెస్ట్ గ్లాస్ నాకు కావాలి. నేను పాలు తాగుతా ఇలా.
స్ట్రాంగ్ ఉంటుంది. పాలు తాగుతావా? ఇందులో పాలు ఎలా తాగడానికి వస్తుంది డాడీ? జస్ట్ షోకేస్ పీస్ లాగా అంతే.
తాగడానికి వస్తుంది.
స్పూన్ కోసం స్పూన్స్ పెట్టుకోవడానికి.
చూసినా
వాలేదీనో లోలో వాలేదీనో.
ఏదో ఒక స్టెప్ చేయపో బాబీ, సూపర్ ఉన్నావు.
నేను చేస్తా,
ఆ గ్లాస్ బాగా
ఆగండి, చూపిస్తా.
చూపించు.
నేను ఒక వీడియో మీ కంప్యూటర్ ఏమైనా డ్రెస్సెస్ కావాలంటే నేను చెప్పండి.
చైతన్య.
చూడండి చూడండి
స్పెల్లింగ్
స్పెల్లింగ్స్ కూడా చెప్తారా ఎవరన్నా నేమ్ చెప్పేటప్పుడు?
CHANT.
CH.
అరే రాట్లే నాకు స్టెప్ రాట్లే.
షర్ట్ అని పిలుస్తా, చతు అని.
చూడండి
ఇదిగోండి, మా తరపున ఒక బుక్ ఇస్తున్నాం.
అల్లరి పిల్లలు ఉన్నారు చూడండి. వచ్చి మేము ఒక 1 అవర్ కూడా కావట్లేదు, మా మమ్మీ వాళ్ళ ఇల్లు మొత్తం ఇట్లా అసలు చూడండి ఎలా చేసి పెట్టారో, మొత్తం ఇల్లు అంతా చెత్త చెత్త చేసి పెట్టారు. లోపల మా మమ్మీ ఇలా క్యాన్లో దాచిపెట్టినవి కూడా తీసి మరి ఇదిగోండి డ్రెస్సెస్ వేసుకొని మరి. ఇవి జస్ట్ ప్రమోషన్స్ కోసం మా డాడీ అడ్వర్టైజ్మెంట్ లాగా టీ షర్ట్స్ పంచుతాడు అనమాట, ఇలా ప్రింట్ చేసి. దాన్ని కూడా మా పిల్లలు ఆఖరికి ఇది అంతేలే. నా వీడియో నుంచి కూడా అంబుజా సిమెంట్ వాళ్ళకి promotion. అంబుజా సిమెంట్ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే మీరు ప్రమోషన్స్కి అయితే సపోర్ట్, మీ ప్రమోషన్కి సపోర్ట్ చేసినందుకైతే నాకు మనీ ఇవ్వాలి కదా బబ్బీ. బబ్బీ డ్రెస్ చేంజ్ చేసుకోకు, ఇంక ఉంచేసుకో, బాగుంది కదా. కింద షార్ట్ కూడా అవసరం లేదు.
ఇంటికి పట్టుకెళ్తుందట కూడా.
ఇంటికి తీసుకెళ్తావా? గుడ్ జాబ్, తీసుకెళ్దాం నన్ను.
ఎందుకంటే అమ్మమ్మ
ఎప్పుడైనా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని రండి అని చెప్పినప్పుడు ఆ డ్రెస్ వేసుకొని వెళ్ళు స్కూల్కి.
ఆహా, ఇజ్జత్ పోతుందట.
ఇజ్జత్ పోతుందా?
అమ్మమ్మ అది కూడా వెళ్తుంది.
గైస్,
ఎవరు వచ్చినారా అని జరుగుతుంది. అమ్మమ్మ ఎవరికైనా చెప్పారు, అమ్మమ్మ ప్లీజ్ అమ్మమ్మ నీకు దండం.
ఎవరికైనా చెప్పావు అమ్మమ్మ ప్లీజ్.
నీ దండం.
మమ్మీ నా స్టైల్ మమ్మీ.
కాదు అమ్మమ్మ ఇజ్జత్ కూడా ఏం పోతుందట, ఎవరు ఇచ్చారు అంటే.
నా ఇజ్జత్ ఎందుకు పోతుంది?
అరే మమ్మీ మమ్మీ
ఎందుకంటే నువ్వు
నా ఇజ్జత్ ఎందుకు పోతుంది?
చూడు,
గోయించరా
నేను ఇస్తే ఇజ్జత్ పోతుందా?
ఇంకా
మేము promotion చేసుకుంటాను.
promotion కాదు, నువ్వు క్రిమేషన్.
డ్రీమ్.
చేయాలి.
ఆ?
అమ్మమ్మ పాత్ర చేయమని చెప్పాలి.
అరే మొన్న
లాస్ట్ టైం మేము ఇంటికి వచ్చినప్పుడు మా డాడీ అంబుజా సిమెంట్ ఒకటి ఇచ్చాడు. అది నేను మా ఇంటి దగ్గర ఉంది, నెక్స్ట్ టైం వీడియోలో షేర్ చేస్తా. అలాంటి పనికిరాని అయితేనేమో మాకు ఇస్తాడు, పడేసేది పనికిరాదే అవి ఎక్స్ట్రా పర్పస్ కాబట్టి. ఇదిగోండి ఇప్పుడు ఈ గ్లాస్ అయితే షోకేస్ పీసే కదా, అఫ్కోర్స్ దీన్ని కూడా మనం ఏం చేసుకోమనుకో, బట్ షోకేస్ పీసే కదా. ఇవైతే మంచిగా లాకర్ల బీరువాలో దాచి పెడుతుండు మా డాడీ. చూడండి ఇలా ఉంటుంది.
చేస్తాం.
ఎవరికి ఇస్తుంది
సార్ ఇది మా షాల్.
చాలా
సన్మానమా? శాలానా బాబా? అది శాల్వా కాదు, శాల.
ఇది చాలా.
వావ్ అమ్మ ఇస్తేనమ్మ వాయినం, పుచ్చుకుంటేనమ్మ వాయినం. వాళ్ళ షాప్ తరపునట శాల్వా కప్పి మరి
మీకు కావాలంటే మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్క్రబ్స్ మీకు కావాలంటే మా మమ్మీ ఛానల్ Subscribe చేసుకో.
Subscribe. Subscribe. Thank you.
Wow wow nice.
Chaitu, ఈ మనం ముగ్గురం దిగిన ఫోటో కూడా పెడతా.
తప్ప ఇంకోటి వస్తా, ఇంకోటి వస్తా, ఇంకోటి ఇంకోటి.
మంచిగా పట్టుకోండి చూడండి. అట్లా కాదు, శాల్వాగా కప్పినట్టు చూడు. చూడండి ఇదంతా నేను చెప్పా అనుకుంటారేమో పిల్లలకు చేయమని. వాళ్ళ ఆట చూడండి ఇలా ఉంటుంది అనమాట. అసలు నేనేం చెప్పనే లేదు.
మీకు కావాలా?
ఏంటది?
ఇది కూడా మీకు ఒక బ్లాక్.
అబ్బా,
ఇప్పుడు నాకు చేతు
ఇదిగోండి మీకు ముందు చెప్పా కదా, అంటే ఇంకొక గ్లాస్ కూడా ఉంది మా మమ్మీ ఏ పర్పస్లో యూజ్ చేస్తుందో అనేసి. ఇదిగోండి ఇదే ఆ పర్పస్ వచ్చేసి. 90s kids mother చాలా ఇంటెలిజెంట్ మదర్స్ కదా. చూడండి ఇది వచ్చేసి Penna cement glass, same glass Ambuja cement వాళ్ళు కూడా ఇచ్చారు.
అవి పెట్టవా కప్పులు? ఫ్రై, కాకరకాయ ఫ్రై పెట్టిన.
ఒకటి కావాలి మమ్మీ.
కాకరకాయ ఫ్రై పెట్టినవి కూడా అవేనా?
అదే కదా.
ఓ my God. ఇదిగోండి మా మమ్మీ ఇలా కాకరకాయ పొడి చేసి పెట్టింది. ఈ బౌల్ కూడా మాదేనట. గ్లాసెస్ అవన్నీ గిఫ్ట్, ఇవన్నీ గిఫ్ట్ ఇచ్చారు కదా అమ్మ సెట్. కాకపోతే ఇదిగో చూడండి ఇలా.
అవి నేను గేమ్ ఆడితే గెలుచుకున్నావా?
Penna star,
ఇది మా మమ్మీ లాస్ట్ టైం మీటింగ్లో గేమ్ విన్ అయితే ఇచ్చారంట ఈ గ్లాసెస్, ఈ 2 గ్లాసెస్ బౌల్స్. అండ్ ఇది చూడండి, ఇదే నేను చెప్పిన షోకేస్ పీస్, సేమ్ పీస్ ఇప్పుడు ఇంకొకటి ఉంది కదా అది అనమాట.
Penna cement.
సో ఇప్పుడు ఏంటంటే మన ఇంట్లో కూడా ఒక డైనింగ్ టేబుల్ ఉంది, అది కూడా ఖాళీగా ఉంది కదా. సో మనం కూడా ఇప్పుడు ఇలానే తీసుకెళ్ళి స్పూన్స్ పెట్టుకోవాలంట చెప్తుంది. నెక్స్ట్ ఇంకా ఇంకొకటి వచ్చినప్పుడు అంట ఇంకా మా అక్కకి కూడా ఇస్తుందంట. అంటే ఎక్కడికి వెళ్ళినా మా సిమెంట్ promotion ఉంటుంది అనమాట మా ఇంట్లో, అంతే కదా అమ్మ.
అంతే.
మరి తమ్ముడికి వద్దా?
తమ్ముడు అక్కడ మనోళ్ళు బిజినెస్ నడవదు కదా.
అరే బిజినెస్ నడవకపోయినా కూడా మా అక్కడ నుంచి కూడా మన ఇండియా వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కదా అమ్మ.
ఆ,
ఆస్ట్రేలియాలో ఉన్నా కూడా ఇక్కడ డాడీ బిజినెస్కి సపోర్ట్ చేసినట్టు అడ్వర్టైజ్మెంట్. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళైతే ప్రమోషన్స్ చేయరా?
చేస్తారు ఇందా.
ఇదిగోండి దీని కింద స్టాండ్ కూడా చూడండి, అంబుజా సిమెంట్ స్టాండ్
ఒకటి తీసుకెళ్ళాలి.
ఒకటి తీసుకెళ్ళాలంట బాబా పిల్లలు చూడ.
అన్ని పట్టుకపోయి ఒక మేము తప్ప అన్ని కావాలి పిల్లలు.
అవును.
ఇలా ఉంటా. ఏం చేసుకుంటావు మనమ్మ హోల్డర్?
పేపర్ ఎగిరిపోతుంది కదా, ఎగిరిపోకుండా పోకుండా.
ఓకే.